మనం ఏమవ్వాలి అని అనుకుంటున్నామో దానికి ఒక పునాదిని మనం స్కూలింగ్ నుంచి ప్రారంభిస్తాం. డాక్టర్ కావాలా, ఇంజనీర్ కావాలా, లేదా ఒక ఉపాధ్యాయుడు కావాలా, లేదా ఒక బిజినెస్ మ్యాగ్నెట్ కావాలా, లేదా ఏది మనం జీవితంలో సాధించాలనుకుంటున్నామో ఆ సాధించడానికి పునాది ఎక్కడ? స్కూల్ నుంచి ఆరంభమవుతుంది. కనుక మీరంతా ఎవరెవరు ఏం కావాలి అనేది మనసులో ఒకటి ఉంటుందా లేదా? ఎవరెవరు ఏం కావాలనుకుంటున్నారు? వాళ్ళకి పెద్దగా తెలియదు, కానీ వెనకాతల కూర్చున్న వాళ్ళకు ఒక విజన్ ఉంటుంది. ఏం కావాలనుకుంటున్నారు? సో దేశ రక్షణలో కొంతమంది ఉపయోగపడాలి, సమాజ సేవలో మరికొంతమంది ఉపయోగపడాలి అని. కానీ మనకి పైన కనపడుతున్నది వేరు, మనం హీరో, డాక్టరు, పోలీసు ఏదో ఒకటి దీనికోసమేనా కాదా? ఎందుకోసమేనా? డబ్బు కోసం. కానీ విద్య ధనం సంపాదించడం కోసం కాదు, మనిషిగా బ్రతకడానికి కావలసినటువంటి సంస్కారాలను పొందడం కోసం. విద్య దేనికోసం? ఎస్, సంస్కారాలు పొందడం కోసం. కానీ మనం చదువుకునేటువంటి విద్యా విధానం ఒకప్పుడు బ్రిటిషర్స్ మన విజ్ఞానాన్ని మనని బానిసలుగా ఉంచుకోవడం కోసం మన విజ్ఞానాన్ని మనకి అందకుండా ఇప్పుడు మనం చదువుకుంటున్నటువంటి విధానాన్ని వాళ్ళు అమలు చేశారు. అదే మనం ఇంకా కొనసాగిస్తున్నాం, మెకాలే ఎడ్యుకేషనల్ సిస్టమ్. దీంట్లో మనకి పెద్దగా సంస్కారాలు ఉండవు. మనం సంపాదించడానికి క్యాలిక్యులేషన్స్, ఈక్వేషన్స్ తప్ప సమాజంలో ఉండే కెమిస్ట్రీ మనకు అర్థం కాదు. కానీ మనం కెమిస్ట్రీ చదువుతాం.